హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అంతా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా హోలీ అంతా బాగా ఎంజాయ్ చేస్తుంటారు. మేము కూడా బాగానే ఎంజాయ్ చేసాము. ఇది హోలీకి ముందు వీడియో అండి. మేము ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటున్నారా? గాంగాపూర్ అండి. కర్ణాటకలో గాంగాపూర్ అనే ప్లేస్లో శ్రీ గురుదత్త అయితే ఉంటారు కదా. గురు దత్తాత్రేయుల వారు అంటే అందరికీ తెలిసిందే కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరు ముగ్గురి స్వరూపం అనమాట. సో ఆయన దగ్గరికి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఇంతకుముందు వెళ్ళినాము, అప్పుడు మంచిగా అనిపించింది. సో ఇప్పుడు కూడా స్టార్ట్ అయిపోయి ఇది కమాన్ అండి. మేము సోలాపూర్ రోడ్ నుంచి ఎంటర్ అయ్యాము. ఇక్కడికి రీచ్ అయిన తర్వాత ఇక్కడి నుంచి లోపలికి ఒక 5 కిలోమీటర్స్ వెళ్తే టెంపుల్ వస్తుంది. మీ అందరికీ తెలిసిందే కదా, అంటే తెలియని వాళ్ళ కోసం అంతే. మేము ఫస్ట్ అయితే సంగమం దగ్గరికి వెళ్ళాము. నది సంగమం, అమరజ భీమ నదుల సంగమం ఏదైతే ఉంటుందో అక్కడికి ఫస్ట్ వెళ్ళి కొద్దిగా వాటర్ అయితే చల్లుకుందాం, ఫ్రెష్ అయ్యాం కదా అని చెప్పేసి ఫస్ట్ అక్కడికి వెళ్ళాం. అండ్ అక్కడ ఖచ్చితంగా మొక్కుకోవాలి కూడా కదా, నృసింహ సరస్వతుల వారి టెంపుల్ అయితే అక్కడే ఉంటుంది కదా. సో అక్కడికి వెళ్ళాము. వెళ్ళి వాటర్ చల్లుకొని మేము టెంపుల్లో మొక్కుకున్నాం అనమాట. చాలా అంటే అందరూ స్నానాలు ఏం చేయట్లేరండి, కొందరు స్నానాలు చేస్తున్నారు, కొందరు చేయట్లేరు. మేము వాటర్ చల్లుకొని వచ్చేసాము. ఇక్కడ వాటర్లో దీపాలు కూడా వదులుతున్నారు, వదిలేవాళ్ళు. మేమైతే ఇంతకుముందు వచ్చినప్పుడు వదిలినాము, ఇప్పుడైతే ఏం వదలలేదు. జస్ట్ వెళ్ళి వాటర్ అదంతా చల్లుకొని మేము టెంపుల్లోకి అయితే స్టార్ట్ అయినాము. యాక్చువల్లీ ఏంటి అని అంటే ఇంతకుముందు వెళ్ళినప్పుడు వాటరే లేకుండా అండి. ఇప్పుడు వాటర్ ఉన్నాయి, బట్ చాలా కొద్దిగా అంత నీట్గా అయితే లేకుండే, మరి ఎందుకో ఇంకా అప్పుడప్పుడు అట్లా అవుతుంటుంది కదా. సో మేము ఇక ఇక్కడ కొద్దిగా ఫ్రెష్ అయిపోయి మేము టెంపుల్ లోపలికి వెళ్తాము. యాక్చువల్లీ హారతి ఉంటుందని అనుకున్నామండి. హారతి టైంకి అటెండ్ అవ్వాలని అనుకుని ఉండే, బట్ హారతి అయితే అయిపోయింది. మరి ఎందుకో తెలియదు, టైమింగ్స్ అయితే మరి 8 అన్నారు, మరి 6కే అయిపోయిందంట హారతి. మేము 8 అనుకున్నాం, 8 వరకు రీచ్ అయినాం. ఇంతకుముందు వచ్చినప్పుడు మంచిగా ఇక్కడ హారతికి అటెండ్ అయినాము, సంగం దగ్గర ఉన్న టెంపుల్, మళ్ళీ మెయిన్ ప్రైమరీ టెంపుల్ దగ్గర కూడా హారతికి అటెండ్ అయిన ఉండే. ఇంక ఇక్కడి నుంచి మేము టెంపుల్కి వెళ్ళి మొక్కుకొని, ఇంకా టెంపుల్ లోపల రికార్డింగ్ అయితే ఉండదు కదా, మొక్కుకొని బయటికి వచ్చేసినామండి ఇక్కడి నుంచి. ఇంకా బయటికి వచ్చిన తర్వాత యాక్చువల్ లాస్ట్ టైం ఇక్కడ భిక్ష కూడా పెట్టిన ఉండే. ఇప్పుడైతే మాకు ఎలాంటి భిక్ష పెట్టలేదు ఎవరు. అంటే మనం కూడా పెట్టొచ్చు, మనమైనా పెట్టొచ్చు. పెట్టుతున్నప్పుడైతే స్వీకరించాలి ఖచ్చితంగా. అక్కడ భిక్ష పెట్టే టైంలో అయితే ఆయన ఖచ్చితంగా వస్తారని కూడా నమ్ముతుంటారు. సో ఇక్కడ అయిపోయిన వెంటనే మేము ఔదంబర ట్రీ పక్కనే కదండి, ఇంకా ఆ వృక్షం దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ ఔదంబర వృక్షం చూడండి, అందరికీ తెలిసిందే కదా. ఇక్కడికి డైలీ గురు దత్తాత్రేయుల వారైతే వస్తుంటారని అంటుంటారు, నమ్ముతారు. సో నమ్మి చేయాలి, ఏదైనా నమ్మి చేస్తే ఫలితం ఖచ్చితంగా ఉంటుందండి. చూడండి అందరూ ఇక్కడ ఎక్కడికక్కడ గురు చరిత్ర పారాయణం అయితే చేస్తూనే ఉన్నారు, ఎవరికి తోచినట్టుగా వాళ్ళు. మేమేం చదవలేదు, బట్ మొక్కుకొని బయటకు వచ్చేసామండి. చాలా వరకు అయితే అది అక్కడ గురు చరిత్ర పారాయణం అయితే చేస్తూ ఉంటారు అందరూ. సో ఇక్కడ నుంచి ఇంకా మేము మెయిన్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ మొక్కుకొని అక్కడ మళ్ళీ రష్ ఉంటుందేమో అని మాకు భయం ఉండే, కొద్దిగా చిన్న బాబు కదా, మళ్ళీ ఎండలు, మళ్ళీ లైన్ ఉంటే ఇబ్బంది అవుతుంది అనేసి మేము అక్కడికి వెళ్ళిపోయాము. బట్ అక్కడ రష్ ఎక్కువ లేకుండా ఉండే, అంటే తెలియదు మాకు కూడా రష్ ఉంటుంది, సాటర్డే కదా రష్ ఎక్కువ ఉంటుంది అనేసి అనుకుని ఉండే, బట్ రష్ అయితే ఎక్కువ లేదు. సో 2 టైమ్స్ దర్శనం కూడా చేసుకున్నాం. మీ అందరికీ తెలిసిందే అనుకుంటా, గురు దత్తాత్రేయుల వారైతే ఫస్ట్ శ్రీపాద శ్రీవల్లభుడు లాగా జన్మించి ఆ తర్వాత శ్రీ నృసింహ సరస్వతుల వారిలాగా అయితే ఇక్కడ జన్మించారు. ఇక్కడ ఆయన జీవనము అన్నీ ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత తన 80 ఆ ఏజ్లో శ్రీశైలంలో వెళ్ళి అక్కడ తన నలుగురు శిష్యులను అయితే తీసుకెళ్లారంటండి వెంట. తన నలుగురు శిష్యులతో శ్రీశైలం వెళ్ళి కర్దాలి అనే వనం దగ్గర అదృశ్యం అయిపోయారంట అండి. సో ఇక్కడైతే పాదుకలను వదిలేసి వెళ్ళారని నమ్ముతారు. సో ఈ టెంపుల్లో అయితే మెయిన్గా ఆయన పాదుకలకే మొక్కుతూ ఉంటారనమాట. టెంపుల్లో కూడా విచిత్రంగా అంటే బాగుంటుంది. చిన్న హోల్ నుంచి దేవుని దత్తాత్రేయుల వారిని చూడడం అయితే ఉంటుందండి. బట్ సాటర్డే సండే అయితే బయట పెడతారంట. మేము వెళ్ళింది సాటర్డే కాబట్టి ఆయన బయటనే పెట్టారు. సో మేము బయట నుంచి దర్శనం అంటే అట్లా చూస్తే ఒక్కరు చూసే టైంలో ఇక్కడ 10 మంది చూడొచ్చు అని చెప్పేసి అట్లా పెట్టారంట. టెంపుల్లో చూడండి ఎక్కువగా మనకు శునకాలు కనిపిస్తూ ఉంటాయి. 4 వేదాలకి ప్రతిరూపం ఆయన చుట్టూ ఎప్పుడూ ఉంటాయి 4 శునకాలు అయితే అని చెప్తుంటారు కదా. సో ఇక్కడ కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. బాగా అనిపించింది. లాస్ట్ టైం అయితే ఇక్కడ హారతి టైం కదండి మేము వచ్చినప్పుడు, మొత్తం అందరూ నెగిటివ్ వైబ్స్ పోతాయని అంటారు. ఎవరైనా చేతబడులు చేసినా అట్లాంటివి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి హారతి అటెండ్ అయితే అన్నీ పోతాయి అనేసి అంటుంటారు. నిజంగా మాకు భయం అనిపించింది, అందరూ విచిత్రంగా బిహేవ్ చేస్తుండే. అప్పుడు అడిగితే చెప్పారనమాట, ఇట్లా ఇక్కడికి వస్తే అన్నీ పోతాయి అందుకే ఇక్కడికి వస్తుంటారు అని చెప్పేసి అయితే అందరూ చెప్పారనమాట. సో నా దగ్గర వీడియో ఉంది కానీ అప్పుడు రికార్డింగ్ చేయొద్దు అని అన్నారు. సో నేనైతే పోస్ట్ చేయట్లేదు అందుకనేసి. ఇక్కడ ఇంకా మేము కొంచెం కూర్చొని అంటే అట్లా పీస్ఫుల్గా అనిపిస్తుంది, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. కూర్చొని కొంచెంసేపు మొక్కుకొని, పక్కనే కపాలేశ్వర మహాదేవుడు ఉన్నాడు కదండి, సారీ కల్లేశ్వర మహాదేవ్ అనుకుంటా, అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ నమ్మాలండి నిజం చెప్పాలంటే the most పవర్ఫుల్గా నా దృష్టిలో అయితే మా దత్తాత్రేయుల వారు. ఆయనని నమ్మి మొక్కితే మాత్రం ఖచ్చితంగా జరుగుతుందండి. చాలా పవర్ఫుల్ నా దృష్టిలో, నిజంగా చెప్తున్నాను. నమ్మి చేయండి, మంచి జరుగుతుంది నిజం చెప్పాలంటే. ఇంకా అక్కడి నుంచి బయట లాస్ట్ టైం మేము అగరబత్తులు తీసుకుని ఉండే ఇక్కడ నుంచి, అవి మంచిగా ఉన్నాయని చెప్పేసి మేమైతే మళ్ళీ తీసుకున్నాము, మళ్ళీ కొనుక్కొని వచ్చామండి. కస్తూరి ధూప్ స్టిక్స్ అయితే భలే బాగున్నాయండి, ఎప్పుడైనా వెళ్తే ట్రై చేయండి, మాకు బాగా నచ్చాయి. ఇంకా అక్కడి నుంచి పక్కనే ఉన్న శని మహాదేవ్ టెంపుల్ ఉంది కదండి, అక్కడికి అయితే మేము వెళ్ళాము. వెళ్ళి అక్కడ మొక్కుకొని రిటర్న్ అయిన ఉండే. ఇక ఎక్కడికి వెళ్ళినా ఈ రుద్రాక్షలు ఇలాంటివి చిన్న చిన్నవి అయితే కామన్ కదండి, ఇక్కడ కూడా ఉన్నాయి. అలాగే కొద్దిగా ఇది ఏమంటారు మసాలాస్ అక్కడ ఫేమస్ అని అంటుంటారు. సో మసాలాస్ అయితే మేము తీసుకున్నాం అనమాట, మా మమ్మీ తీసుకుని ఉండే. నేను ధూపం వేయడానికి అవి తీసుకొని మేము టెంపుల్ అక్కడి నుంచి పక్కన మహాదేవ్ టెంపుల్కి అయితే శివుడు ఉన్నారు కదండి పక్కనే, అక్కడికి వచ్చేసాము మేము. అండ్ ఏమంటారు శని మహాదేవ్, ఇక్కడ శని మహాదేవ్కి పూజలు జరుగుతూ ఉంటాయన్నమాట. తైలాభిషేకం అలాంటివన్నీ చేస్తూ ఉంటారు. చేసే ఇష్టం ఉన్న వాళ్ళు చేయించుకోండి, మేమేం చేయించలేదు. బట్ శివుడికి మొక్కుకొని ఆయనకు మొక్కుకొని వచ్చేసాం అంతే. ఆయన జస్ట్ ఇక్కడే అండి, ఈ సందులోనే ఉంటారు, బ్యాక్ సైడ్. ఓకే అండి, thanks for watching. Okay.